హాయ్ హలో అండి. ఈ వాల్టి వ్లాగ్లో మా ఇంట వెలసిన తులసి చెట్టుకు తులసి కోట వద్ద నేను ఏ విధంగా పూజలు చేశానో, అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోట వద్ద పూజలు ఎందుకు చేస్తారు అనే టాపిక్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. ఇదోనండి మా ఇంట్లో వెలసిన తులసమ్మ తల్లి. ముందుగా దీపారాధన చేసి గణపతిని ప్రార్థించి షోడశోపచార పూజలతో తులసీదేవికి పూజలు చేశానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. నమస్తులసి సర్వజ్ఞే పురుషోత్తమ వల్లభే పాహి మాం సర్వ పాపేభ్యో సంత్రత్పదాయిని. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్నే సర్వవేదాశ్చ తులసీం తాం నమామ్యహం. తులసి దేవతా వృక్షము. హిందూ సాంప్రదాయాల ప్రకారము తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసీదేవిని పూజించడం వల్ల ప్రతి ఇంట సౌభాగ్యము, సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉంటారని ప్రజల నమ్మకం. ఆషాఢమాసమందు శుక్ల పక్ష ఏకాదశి నాడు పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు అంటే ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడని పురాణాల వచనం. ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనానికి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. అందుకే గృహిణులు ఆ రోజు క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరించి తులసిని మహావిష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తయమైన అనంతరము మహిళలు తులసి కోట వద్ద శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని క్షీరాబ్దిశయన వ్రతం ఆచరించడం వల్ల దీర్ఘ సౌమంగళ్యత్వం ప్రాప్తిస్తుంది, సుఖ సంపదలు, ఐశ్వర్యం కలుగుతుందని స్మృతి కౌస్తుభం ఉంది. శ్రీకృష్ణుడిగా ద్వాపరయుగంలో అవతరించిన శ్రీ మహావిష్ణువు తులసిని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు వివాహం చేసుకున్నాడు. అందుచేతనే స్మృతి కౌస్తుభం ప్రకారము కార్తీక శుద్ధ ద్వాదశి మొదలు పౌర్ణమి వరకు తులసి కళ్యాణం జరపాలని చెబుతారు. తులసి కళ్యాణానికి దేవదీపావళి అని పేరు. దీపావళి రోజులాగే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఇంటిలో మట్టి ప్రమిదలు దీపాలు వెలిగించాలి. శ్రీకృష్ణుడు తనకు మాత్రమే సొంతమని భావించి గర్వపడిన సత్యభామతో నారదుడు ఆచరింపజేసిన వ్రతం గురించి తులసి బరువుకు మాత్రమే శ్రీకృష్ణుడు తూగి సత్యభామకు గర్వభంగం కలిగిన రసవత్తమైన కథను కూడా మనకు తెలుసు. శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన ప్రీతికరమైన ఉసిరికాయలతో కూడిన కొమ్మను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసితో కలిపి పూజించి దీపారాధనం చేయడం వల్ల ఎంతో శ్రేష్టము. అందుకే ఆ రోజు తులసి వివాహం పేరుతో తులసి చెట్టుకు పరిణయం చేస్తారు. శివాలయాల్లో దీపం వెలిగించి తులసికి ఉసిరి చెట్టుకు పూజలు చేసి విశేషమైన పుణ్య ఫలితాలను పొందుతారు. దేవతారాధనకు తులసీదళం చాలా శ్రేష్టము. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన పత్రములలో తులసి ఒకటి. ఇంధనంలో దాగిన అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కలో నిగూఢంగా ఉంటాడని బ్రహ్మో ఉపనిషత్తు తెలుపుతుంది. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. చిలుకు ద్వాదశి రోజు తులసి కోట వద్ద ఆకాశదీపం వెలిగించడం వల్ల సర్వత్రా శుభ ఫలితాలని ఇస్తుంది. చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వ్రత సమాప్తి చేయడం అనాదిగా వస్తున్న ఆచారము. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా శాస్త్రీయపరమైన రీతిలో కూడా తులసికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. కేవలం మూడడుగుల వరకు చిన్న పొదవలే ఎదిగి తులసి పరిమళాలను వెదజల్లుతూ దుర్గంధాలను తొలగించి దోమలతో పాటు క్రిమికీటకాలను నశించడానికి కూడా చాలా ఉపయుక్తమైనది. వైద్యపరంగా ఆరోగ్య దృష్ట్యా తులసి ఆకులు, గింజలు, వేళ్ళు, కొమ్మలు తులసి చెట్టులో ప్రతి భాగము ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. తులసి మట్టిని నీటిలో వేసి తీసుకున్నా, నేరుగా తీసుకున్న రుగ్మతలు తొలగి చర్మ సౌందర్యం పెరుగుతుంది. వివిధ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ తులసి ఆకులతో నివారించవచ్చు. ఇదిగోనండి, సాయంకాలము సూర్యాస్తమయం తరువాత ఆరున్నర గంటలకు నేను చేసుకున్న తులసి పూజ మంగళహారతులతో Ksheerabdi Dwadasi నాడు తులసమ్మ పూజ భక్తియుతంగా చేసుకున్నామండి. తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతము నిను సేవింతుము సత్కృపగనవే సత్కృపగనవే. లక్ష్మీ పార్వతి వాణి అంశలగా వెలసితివే, దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, జయ కృష్ణ తులసివే.
జయహారతి గైకొనవే మంగళ సౌభాగ్యవతి, జయహారతి గైకొనవే మంగళ సౌభాగ్యవతి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే.